ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారికి సంబంధించి ఎన్నో విషయాలను తెలుసుకోబోతున్నాం. ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ ఆదివారం నాడు తులారాశి వారికి సాయంత్రం ఐదు గంటల తర్వాత ఒక వ్యక్తి వల్ల జరిగేది ఇదే. మరి ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ ఆదివారం నాడు తులారాశిలో పుట్టిన వ్యక్తులకు సాయంత్రం ఐదు గంటల తర్వాత ఒక వ్యక్తి అనుకోకుండా పరిచయం కావటం వల్ల మీ జీవితంలో ఏం జరగబోతుంది, మీ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, మీకు ఏ విధంగా అదృష్టం పట్టబోతుంది, ఇలాంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వరకు తప్పకుండా షేర్ చేయండి. మీకున్న డౌట్స్ ను కామెంట్ రూపంలో తెలియచేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్ గా మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవ రాశి. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు మరియు విశాఖ మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశికి చెందిన వారవుతారు. ఇకపోతే తులారాశి జాతకులు నిజంగా ఈ సమయంలో మీరు నక్కతోక తొక్కారని అంటున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. అవునండి, మీరు వింటుంది నిజమే. ఎందుకనంటే మీ లైఫ్లోకి ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ ఆదివారం రోజు సాయంత్రం ఐదు గంటల తర్వాత ఒక వ్యక్తి రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఆ వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, అతను చాలా అదృష్టవంతమైన వ్యక్తి. దాంతో తులారాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి. అవును, తులారాశి వారు ఒక వ్యక్తి వల్ల మహాజాతకులుగా మారే అవకాశాలు మీకు రాబోతున్నాయని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఫిబ్రవరి ఇరవై మూడు ఆదివారం రోజు తులారాశి వారికి సాయంత్రం ఐదు గంటల తర్వాత ఆ వ్యక్తి వల్ల అదృష్టం పడుతుంది. దాంతో మీకు జరిగేదేంటంటే డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. కోరుకున్నవి మీరు ఏదైతే కావాలి అని ఆశిస్తారో అవన్నీ కూడా మీ కాళ్ల దగ్గరకు వచ్చి పడతాయి. మీకు అనుకోకుండా పరిచయమైనటువంటి ఆ వ్యక్తి వల్ల నక్కతొక్క తొక్కినట్లే మీ దశ తిరుగుతోందని, ఆ విధంగా ఆ వ్యక్తి మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా మీ దగ్గరకు వచ్చి పడతాయని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. ఇక ఈ సమయంలో తులారాశి వారికి మీరు కల్లో కూడా ఊహించని విధంగా అదృష్టం, ధనం అనేది వెతుక్కుంటూ వస్తుంది. ఆ వ్యక్తి మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఏదో మిరాకిల్ జరుగుతున్నట్లుగా మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అతను మిమ్మల్ని కలిసిన వేళ విశేషం కావచ్చు, మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ ఒక్కసారిగా తిరగడంతో పాటుగా మీ జీవితంలోకి అనుకోకుండా ఆ యొక్క పర్సన్ ఎంటర్ అవ్వడంతో మీరు చేసే ప్రతి పనిలోనూ ఆ వ్యక్తి మీకు తోడుగా చాలా సపోర్టుగా ఉంటారు. దీంతో ఆ వ్యక్తి రాకతో మీకు అదృష్టం పడుతుంది. తులారాశి వారికి ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీకున్న లోన్స్ అన్నీ కూడా త్వరలోనే క్లియర్ అవుతాయి. అప్పులను తీర్చేస్తారు. మీకున్న ఆర్థిక సమస్యలు, కష్టాలు అన్నీ కూడా అతని యొక్క అదృష్టంతో మీ నుంచి దూరం అవుతాయి. అలాగే ఆ వ్యక్తి అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. ఇకపోతే అది ఎలా అంటే ఈ సమయంలో మీపై లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అందుకు కారణం ఆ వ్యక్తి మీ లైఫ్లోకి అడుగుపెట్టిన వేళ విశేషమే. అవును, దాంతో మీకు వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో ఉన్న సమస్యలన్నీ కూడా తీరుతాయి. తులారాశి వారికి ఆర్థిక ఇబ్బందులు అనేవి అస్సలుండవు. ఈ రాశి వ్యక్తులకు శుక్రుడు అధిపతి. అందువలన లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఏ పని చేసినా మీకు అదృష్టం వరిస్తుంది. మిమ్మల్ని అదృష్టం తానంతట తానే వెతుక్కుంటూ వస్తుంది. మీకు అవకాశాలు పరిమితంగా ఉన్నప్పటికీ విజయాలను మాత్రం ఖచ్చితంగా సాధిస్తారు. సక్సెస్ అయ్యి తీరుతారు. మీకు ఆర్థిక ఇబ్బందులు అనేవి అస్సలుండవు. మీపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండటం వలన సంతోషంగా ఉంటారు. మీరు జీవితంలో ఎన్నో కష్టాలను ఎదురిస్తారు. అదేవిధంగా ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండటం వలన ఎలాంటి కష్టాలు కూడా రావు. మీరు ఆర్థికంగా చాలా స్ట్రాంగ్ గా ఉంటారు. అదృష్టం కూడా మీ వెంటే ఉంటుంది. అదేవిధంగా తులారాశి వారికి ఇక నుంచి అన్ని సమస్యల్లో కూడా ఎప్పుడు కూడా దైవాన్ని తలుచుకున్నట్లయితే మీకు ఆ యొక్క దైవం అనేది ఎల్లప్పుడూ తోడుగా, అండగా, నీడగా ఉంటుంది. ఇక అన్ని విషయాల్లో కూడా లాభదాయకంగా ఉండబోతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంటున్నారు. ఇక ఈ టైంలో మీరు ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటుగా కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుంది. అలాగే మీ యొక్క వైవాహిక జీవితం చాలా హ్యాపీగా, ఆనందంగా ఉంటుంది. మీ లైఫ్ పార్ట్నర్ అంటే మీ జీవిత భాగస్వామితో చక్కటి సమయాన్ని, క్వాలిటీ టైంను స్పెండ్ చేస్తారు.
ఉద్యోగాలు చేసేవారికి బెటర్ ఛాన్సులు రాబోతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులకు అధికారుల నుంచి సపోర్ట్ కూడా లభించి ఊహించని బెనిఫిట్స్ అనేవి కలుగుతాయి. మీకు అన్ని పనులపైన ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడి కొత్త ఇల్లుతో పాటు వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. ఉద్యోగాలు చేసేవారికి కార్యాలయాల్లో ఊహించని మార్పులు వస్తాయి. కుటుంబ జీవితం గడుపుతున్న వారికి ఆనందం కూడా రెట్టింపు అవుతుంది. ఆర్థికంగా కూడా చాలా రకాల లాభాలు చేకూరుతాయి. దీంతో పాటు కుటుంబ సభ్యుల నుంచి మీకు పూర్తి సపోర్ట్ లభిస్తుంది. ఈ రాశి గల వ్యక్తులపైన లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు, వ్యాపార రంగంలో లాభాలు బాగా వస్తాయి. అలాగే చేసే ప్రతి పని విజయవంతమవుతుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా బాగా కలిసి రావడమే కాకుండా అన్ని రంగాల్లోనూ ముందడుగు వేస్తారు. లక్ష్మీదేవి మీ వెంటే ఉంటుంది అనేటటువంటి ధైర్యంతో చేసే ప్రతి పనిలోనూ కూడా ముందడుగు వేస్తారు. మీకు డబ్బు కొరత అనేది అస్సలు ఉండదు. కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే చాలు, విజయం మీ వైపు అడుగులు వేస్తుంది. ఇకపోతే మీకు డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. ఎప్పుడు లక్ష్మీదేవి కటాక్షం ఈ యొక్క తులరాశి వారి జీవితంలో ఖచ్చితంగా ఉంటుంది. వ్యాపార రంగంలో దూసుకెళ్తారు. ఆర్థిక సమస్యలు ఉండవు. మంచి మనసుతో ఏ పని తలపెట్టినా ఆటంకాలు లేకుండా ఆ యొక్క పనిని పూర్తి చేస్తారు. ఎప్పుడు ధనలాభం కలుగుతూనే ఉంటుంది. సుఖ సంతోషాలతో నిండైన జీవితం గడుపుతారు. సమాజంలో చక్కటి మంచి పేరు ప్రఖ్యాతులను సాధిస్తారు తులారాశి వారు. ఇక ఆర్థిక సమస్యలను తులారాశి వారు మీ సమస్యలను పరిష్కరించుకోవటానికి ఇది సరైన సమయం. వ్యాపారులకు ధనలాభం కలిగే అవకాశం కూడా ఉంటుంది. స్టాక్ మార్కెట్ లేదా స్పెక్యులేటివ్ మార్కెట్లోని పెట్టుబడిదారులు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ పెడితే ప్రాఫిట్స్ ను చూస్తారు. మంచి మెరుగైనటువంటి ఆర్థిక స్థితిని ఈ రాశి వారు పొందుతారు. మీకు అపారమైన సంపద లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. ఎక్కువ డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. మీకున్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. సమస్యల నుంచి రిలీఫ్ లభించడమే కాకుండా కెరియర్లో సక్సెస్ తో పాటుగా జీవితంలో సుఖం, సంతోషం, అదృష్టం, ఆరోగ్యం, సంపద అన్నీ కూడా పెరుగుతాయి. ఈ టైంలో లక్ష్మీదేవి చల్లని చూపు తులారాశి వారిపై ఉంటుంది. అమ్మ మీకు ఎల్లప్పుడూ తోడుగా అండగా ఉంటుంది. అమ్మ యొక్క అనుగ్రహం అనేది మీ జీవితంలోకి ఒక వ్యక్తి రావటం వల్ల మాత్రమే సాధ్యమవుతుందని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ సమయంలో మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. మీ కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. మీ సరైన ప్రయత్నాలు ప్రతి పనిలో విజయాన్ని చూస్తాయి. అదేవిధంగా వృత్తి జీవితంలో మీరు లాభాలను పొందుతారు. మీరు వర్క్ చేసే ఆఫీసులో మీకు మరింత విలువ పెరిగే ఛాన్స్ కనబడుతుంది. ఈ కాలంలో అన్ని రకాల పనుల్లో విజయాన్ని సాధిస్తారు. అలాగే ఇబ్బందుల నుంచి బయటపడతారు. వ్యాపారులకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఆర్థికంగా బాగా నిలదొక్కుంటారు. ఇకపోతే తులారాశిలో జన్మించిన వ్యక్తులు వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవటానికి తులారాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలను పాటిస్తే అంతా శుభ ఫలితాలే కలుగుతాయి. తులారాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది.
ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టకరం. ప్రతి శుక్రవారం నాడు మీరేం చేస్తారంటే కుంకుమార్చన చేయండి. ఇది మీకు చాలా శుభకరమని చెప్పాలి. తులారాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, నాలుగు. వీరికి శుక్రవారం, బుధవారం మరియు శనివారం కలిసి వచ్చే రోజులు. ఈ యొక్క రోజుల్లో ఏ పని స్టార్ట్ చేసినా శుభ ఫలితాలను పొందుతారు. ఇక మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవడం చాలా మంచిది తులారాశి వారికి. అదేవిధంగా ఆపదలో ఉన్న వారికి వీలైనంత సాయం చేయండి. మరియు శనివారాల్లో శని దేవాలయాలకు వెళ్లి నల్లని శనగలు ప్రసాదంగా పెట్టి నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకం పంచిపెడతారు. మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు, అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్న లేదా పెరుగును దానంగా ఇవ్వండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు, అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్న లేదా పెరుగును దానంగా ఇవ్వండి తులారాశి వారు. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే తులారాశి వారు శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవటం వల్ల అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాల కాలం కలిసి వస్తుంది అని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. సో చూ